మా నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి నివాళులు ఇవ్వడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి అన్న గురించి ఎంత మాట్లాడినా సరిపోయినంత చరిత్ర ఉంది అన్నకి. అన్న ముందుసారి పాదయాత్ర చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి అన్న ఈ రాష్ట్రానికి ఎంతో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు చేసి చాలా పేద ప్రజలు అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అన్న చెప్పినట్టు అది ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, ఉచిత విద్య, విద్యుత్ కానీ, ఉచిత విద్య కానీ, ఇలాగే ఎన్నో సంక్షేమ పథకాలు చేసి చాలామందికి చాలా హెల్ప్ చేయగలిగారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి అన్న కూడా మన ప్రజలు మన పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని మళ్ళీ ఇంకా ఎక్కువగా చేసి మన ఇదేంటి డ్వాక్రా మహిళలు కానీ, ఇదేంటి అమ్మఒడి కానీ, ఇంటింటి డాక్టర్ కానీ, ఇంకా వడ్డీ లేని రుణాలు కానీ, ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలు.
ముఖ్యమంత్రి క్రీస్తుశేషులైనటువంటి వైయస్ రాజశేఖర రెడ్డి యొక్క 75వ జయంతి కార్యక్రమం ఎమ్మిగనూరు పట్టణంలో జరుపుకోవడం. ఈ కార్యక్రమానికి మండల కన్వీనర్ బసిరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ రఘు గారు, అదేవిధంగా ప్రతుల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి పల్లెల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పెద్దలకు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాజశేఖర రెడ్డి గారు యొక్క చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ప్రజల్లో గుండెల్లో ఉన్నటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక వైయస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఎందుకంటే పాదయాత్రలో ఆయన చెప్పినటువంటి ఏదైతే కష్ట సుఖాలు తెలుసుకొని చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకొని ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రియంబర్స్మెంట్ అయినా, అదే మాదిరిగా రైతులకు ఉచిత కరెంట్ అయినా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అదే మాదిరిగా మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క నాయన యొక్క ఏదైతే చెప్పినారో ఆ కోరికలన్నీ దానికంటే ఎక్కువ పథకాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల్లో తిరస్కరించడం జరిగింది. అయినా ప్రజల గుండెల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి యొక్క ఆశయాల్లో మరి తిరిగి మనం వచ్చే ఎన్నికల్లో మనమంతా కూడా కలిసికట్టుగా ఉండి మన ఎన్నికల్లో వైయస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అయితేనేమి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయితేనేమి మరొక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో తెచ్చడానికి అందరు కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం.
సందర్భంగా ఈరోజు మన ఎమ్మెల్యే నియోజకవర్గం తరఫున మన ప్రతుల్ గారు అయితేనేమి, మా మున్సిపల్ చైర్మన్ రఘు గారు అయితేనేమి, అలాగే రతుల్ గౌడ్ అన్న గారు అయితేనేమి, మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ గారు అయితేనేమి, కౌన్సిలర్లు, గౌరవనీయులు కౌన్సిలర్లు అయితేనేమి, మా కార్యకర్తలు ఏమైతే ఈరోజు మనతో మేమంతా చాలా సంతోషంగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జయంతిని జరుపుకోవడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశంలోనే పేరొందిన రాజకీయవేత్త, ప్రజామన్నలు పొందినటువంటి వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తితో ప్రజలు ఉన్న అనుబంధంతో ఒక పార్టీనే ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ప్రజల్లో మన్నన పొంది రాజశేఖర రెడ్డి మన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో అనేకమైన పథకాలు ప్రజల్లోకి తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాలు ఎందుకే మరి ఇంత చేసి ప్రభుత్వం 5 సంవత్సరాలు విరామం ఎరగినట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేస్తే ఎందుకు ఓడిపోయామంటే చంద్రబాబు నాయుడు గారి మోసపూరితమైన హామీల వల్ల ప్రజలు మోసపోయారు తప్పనిచ్చి ఎక్కడ కూడా జగన్ ప్రభుత్వం వ్యతిరేకత కానీ ఆయన పైన ఎక్కడ వ్యతిరేకత కానీ లేదని ఈ సభాపూర్వకంగా నేను పేర్కొన్నాను. ఈ అమలు కానీ హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క 6 నెలల్లో కానీ సంవత్సరాల్లో కానీ తేలిపోతుంది ఆ యొక్క ప్రభుత్వం, ఆయన చేస్తాడా లేదనేది ఇప్పటికే చాలా నిరుత్సాహంగా మాట్లాడుతున్నాడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. అందువలన ఒక సంవత్సరంలోనే ఈ ప్రభుత్వం తేలిపోతుందని చెప్పి మరి రాబోయే రోజుల్లో దగ్గరలోనే వైఎస్ జగన్మోహన్ ముఖ్యమంత్రిగా చూడబోతున్నామని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను కోరుతున్నాను.